విజయవాడ ఇంద్రకీలాద్రి అమ్మవారిని మెగాస్టార్ చిరంజీవి నటించిన మనశంకర్ వరప్రసాద్ చిత్ర డైరెక్టర్ అనిల్ రావిపూడి దర్శించుకున్నారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన డైరెక్టర్ అనిల్ రావిపూడి దర్శనం అనంతరం వేద పండితుల ఆశీర్వాదం, అమ్మవారి ప్రసాదం, చిత్రపటాన్ని అందించారు ఆలయ అధికారులు. ఈ సందర్భంగా అనిల్ రావిపూడి మాట్లాడుతూ అమ్మవారిని దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉంది. మనశంకర్ వరప్రసాద్ సినిమా సంక్రాంతికి రిలీజ్ చేస్తున్నా. సినిమా కంప్లీట్ అయింది. ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ జరుగుతుంది. చిరంజీవి, వెంకటేష్ పాడిన పాట సినిమాకే హైలైట్. ఇవాళ సాయంత్రం నేను గుంటూరులో చదివిన కాలేజీలో ఒక సాంగ్ రిలీజ్ చేయబోతున్నా. సినిమా బాగొచ్చింది. ప్రజలు సినిమాని ఆశీర్వదిస్తారని ఆశిస్తున్నానని తెలిపారు.
శతమేనమేవ మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘ అగ్నిర్మూర్ధాదివः కకుత్పతి పృథివ్యా అయం అపాగోరేతాగోధిజిన్వతి స్యోనా పృథివీ భవానుక్షరా నివేదనీ యచ్చాన సప్రథాః అగ్నిరివ శుచిర్భవ ఆదిత్యా ఇవ తేజో భవ విష్ణురివ శ్రీమాన్ భవ బ్రహ్మాయురాయుర్భవ ఆయురాయుర్భవ ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభగం శత సంవత్సరం దీర్ఘమాయుః. మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి కనకదుర్గాంబికా దేవ్యాః అనుగ్రహ ప్రసాదేన వైకుంఠ ఏకాదశి మహాపర్వణి పుణ్యకాలే పరదేవతానుగ్రహ సిద్ధిరస్తు. యజమానస్య మనస్సంకల్ప సిద్ధిరస్తు. సమస్త కార్య దిగ్విజయమస్తు. మనోభీష్ట ఫల సిద్ధిరస్తు. చేయు వృత్తి వ్యాపారములలో అన్నిట్లో కూడా అమ్మవారి యొక్క అనుగ్రహంతో దిగ్విజయం.
మీ ముందుకు రాబోతున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. ఒక అద్భుతమైన ఫ్యామిలీ ఎంటర్టైనర్ మిమ్మల్ని అందరినీ నవ్వించడానికి, అలరించడానికి. సో సినిమా అంతా కంప్లీట్ అయిపోయింది. పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ జరుగుతుంది. సో ఇక ప్రమోషన్స్ నిన్న మనం స్టార్ట్ చేసాం. సో అమ్మవారిని దర్శనం చేసుకొని ఈరోజు గుంటూరు విజ్ఞాన్ కాలేజీలో చిరంజీవి గారు, వెంకటేష్ గారు కలిసి పాడిన ఒక అద్భుతమైన సాంగ్ రిలీజ్ చేయబోతున్నాం. సో ఇద్దరు స్టార్ హీరోలు ఒకే ఫ్రేమ్లో అద్భుతంగా మనందరినీ ఎంటర్టైన్ చేయబోతున్నారు. సో దానికోసం ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. అద్భుతంగా అమ్మవారి దర్శనం అద్భుతంగా జరిగింది. ఆ అమ్మవారి ఆశీస్సులతో ఈ సంక్రాంతి కూడా నాకు సంక్రాంతి కోసం 2025 సంక్రాంతి అద్భుతమైన విజయాన్ని అందించారు ప్రేక్షకులు. నేను ఎప్పుడు వచ్చిన సంక్రాంతి నేను అంతే ప్రేమగా ఆశీర్వదించాను. సో ఈ సంక్రాంతి కూడా మిమ్మల్ని నవ్వించడానికి, మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి సినిమాతో రాబోతున్నాను. సో దయచేసి ఈ సినిమా కూడా ఆదరించి ఆశీర్వదిస్తారని ఆశిస్తున్నాను. And once again, thank you so much megastar Chiranjeevi garu and my producer Sahu గారి పాటి. Thank you.
So song release ఎప్పుడు?
సాంగ్ ఈరోజు ఈవినింగ్ ఒక 4-5 కల్లా రిలీజ్ చేస్తాం. 5 ఇక్కడ గుంటూరు విజ్ఞాన్ కాలేజ్లో నేను ఇంజనీరింగ్ చేసిన కాలేజ్ అది. సో నేను చదివిన కాలేజ్లోనే నా సాంగ్ రిలీజ్ కాబోతుంది.
చిరంజీవి గారు వచ్చే అవకాశం?
చిరంజీవి గారు ఈవెంట్కి వస్తారు, ట్రైలర్ లాంచ్.
వెంకటేష్ గారు.
సో వెంకటేష్ గారు కూడా ప్రీ రిలీజ్ ఈవెంట్కి వస్తారు. సో అది కూడా ప్రాపర్గా ఎప్పుడు ఏంటంటే స్కెడ్యూల్ ప్లాన్ చేసి చెప్తాం.
Okay, done.
Thank you అండి.